చాలామందికి డబ్బు సంపాదించడం తప్ప ఆదా చేయడం తెలియదు అనమాట. అయితే 12 రాసుల్లో ఒక 5 రాసుల వారు మాత్రం డబ్బు ఆదా చేయడంలో చాలా వరకు కూడా నెంబర్ 1 స్థానంలో ఉంటారు. వీళ్ళు వచ్చిన డబ్బులో చాలా భాగం పొదుపు చేయడానికి చూస్తారు. తర్వాత రోజుల్లో వీళ్ళ అవసరాలకు దాన్ని చక్కగా వాడుకుంటారు అనమాట. అలాంటి తెలివైన రాశుల్లో మొదటి రాశి మకర రాశి. మకర రాశి వారు నమ్మశక్యం కాని విధంగా డబ్బులపై కంట్రోల్ పెట్టుకుంటారు. చాలా జాగ్రత్తగా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటారు అనమాట. ఇక తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారు కూడా డబ్బు విషయంలో చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎక్కడ సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి అన్నీ కూడా వీళ్ళకి బాగా తెలుసు. అలాగే కన్యా రాశి వారు కూడా ఈ డబ్బు సంపాదించడంలో చక్కటి అవగాహన కలిగి ఉంటారు. చాలా వరకు వీళ్ళ ఆశలు, ఆశయాలు డబ్బుకు సంబంధించి చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇక తులారాశి వారికి కూడా డబ్బు సంపాదించాలని కోరిక ఎక్కువ ఉండడమే కాకుండా ఖర్చు చేయడంలో కూడా ఒక ప్రత్యేక విధానం ఉంటుందన్నమాట. ఖర్చుని చాలా చక్కగా బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత రాశి ఆఖరి రాశి వృషభ రాశి వారికి కూడా లగ్జరీని ఇష్టపడడం, ఖర్చు పెడుతున్నప్పటికీ కూడా కొంతవరకు పొదుపు చేయడంలో మిగతా రాశులతో పోలిస్తే, ఇప్పుడు చెప్పిన రాశులు కాకుండా మిగతా రాశులతో పోలిస్తే కొంతవరకు నెంబర్ 1 అని చెప్పాలి.